ఇప్పుడు చూడు. ఈ చిలక ముక్కు పూలు అనమాట. నేను ఆపమనేదాకా ఆపాక. ఈ చిలక ముక్కు పూలు ఇగో కలర్స్ బాగా కనపడేటది. ఇగో చిలక ముక్కు పూలు పూసిందనమాట ఈ చెట్లు. చిలక ముక్కు అంటారండి వీటిని. ఇదొక కలర్, మళ్ళీ ఇక్కడ ఒక కలరు. ఎన్ని వీటిలో కొన్ని నిండు ఉన్నాయి, కొన్ని లైట్ ఉన్నాయి అనమాట. నన్ను కూడా తీ, నన్ను కూడా కలుపు. ఇవి కనకాంబరాలు, ఇవి కనకాంబరాలు అన్నమాట. ఇవి కనకాంబరం పూలు పూసినాయండి ఈ చెట్లు. ఇవన్నీ బారుకు మొత్తం కనకాంబరాలు.
నువ్వు మాత్రం కనబడట్లే, పూలు కనబడట్లే.
పూలు కనిపించేటట్టుగా.
పూలు కనపడాలి.
నేను కనపడాలి, పూలు కనపడాలి.
అలా ఎలా కనపడుతుందమ్మా?
మరి అట్టే తీయాలి. కనపడలేదా ఇప్పుడు? నేను కనపడలేదా?
నీ మొహం కనపడట్లే.
కనపడాలి, అవతలకు పో, దూరంగా పోయితే అప్పుడు కనిపిస్తుంది. ఇప్పుడు కనిపిస్తుందా? హాయ్ బాయ్, ఇదిగోండి కనకాంబరం పూలు.
ఇదేంది రోయ్ ఎట్టుంది?
ఏమైంది?
ఏం కాలే, ఏం కాలే.
మరి ఇదేంద్రో ఇదేంద్రో అంటున్నావు.
వస్తే
ఇవి కనకాంబరం పూలు. నేను కూడా కనపడాలి ప్రతి చోట. దూరం పడుతుందా?
చూడండి.
ఇగో కనకాంబరం పూలు అనమాట ఇవి.
చాలా బాగున్నాయి కదా కలర్స్ కూడా.
బాగున్నాయి కదా కలర్ఫుల్గా.
చూడండి ఎంత బాగున్నాయో.
అవి నీకు కనిపించు కానీ నేను చూపిస్తా అయితే ఇంకా నుంచి అవతల ఇవన్నీ. ఇవిగోండి కనకాంబరాలు. ఎక్కడికి మళ్ళీ వస్తా లాస్ట్కి. ఇది తీసినాక అన్ని కనకాంబరాలు చెట్టు పూలండి ఇవి. చూడండి ఫ్రెష్గా లేత చెట్లు. ఇవి ఇంకా మొగ్గలు రాలేదండి, ఇవి వచ్చినాయి బాగా. ఇవి బారు బారు తీద్దాం. ఇవి కూడా చిలక ముక్కు చెట్లు అండి, ఇవి కూడా చిలక ముక్కు చెట్లు. ఇది మందార చెట్టు, మందార చెట్టు పూలు పోయిలా. ఇది పగడబంతి, ఇది పగడబంతి అంటారు వీటిని. ఇదేమో కలబంద. ఇది ఇల్లు అండి. ఇక్కడ ఈ ఇంటి ముందు ఉండవు ఈ చెట్లన్నీ.
అమ్మమ్మ, ఒక పువ్వు పిక్కున్నా. బాగుంటుంది. చూస్తుంటే లక్కీ.
కనకాంబరం పూలు బాగా పూసినాయండి.
అమ్మమ్మ, పైపు పెట్టింది.
బాగా కష్టపడి పాదులు దవ్వి మొక్కలన్నీ ఫ్రెష్గా నాటామండి. ఇప్పుడు ఈ మధ్య మట్టి పోసి, కొత్త మట్టి పోసి నాటితే బాగా వచ్చినాయి అన్నమాట పూలు, కనకాంబరాలు. బాగున్నాయి పూలు ఫ్రెష్గా. వస్తా, చివరి దాకా వస్తా మళ్ళీ ఈ పూలు తీసినాక. ఒక తోటలాగా పెరిగినాయండి బాగా ఫ్రెష్గా లేత మొక్కలు అన్నీ. ఈ మధ్య మట్టి పోసి పాదులు తవ్వి. మళ్ళీ ఇక్కడ పట్టుకో, ఈ చెట్లు కాడ జాగ్రత్త పట్టుకుంటావా? కదలకూడదు, పోద్ది. అది దూరంగా పో, దూరంగా పో.
ఇంకా దూరం.
ఆ చెట్లకు కూడా కలుపు.
ఇప్పుడు బాగా వస్తున్నాము.
ఇదిగో. వస్తుందా? నేను పూలు.
రెండు.
హాయ్, మా చెట్లు చూడండి పూలు ఎలా పూసినాయో. భలే పూసినాయి కదా, బాగా పూసినాయి కదా.
చాలా బాగా వస్తున్నాయి.
ఇక్కడ హాయ్.
చూడండి ఎంత బాగున్నాయో.
నన్ను కూడా కలిపి తీయాలి. ఇదిగోండి మా చెట్టు గులాబీ పూలు చూడండి ఎలా పూసినాయో, భలే పూసినాయి కదా. నేను కూడా వాలుగా కూర్చున్నాను కదా. Hi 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 bye.
చూడండి ఎలా చూస్తుంది, చూడండి ఎలా చూస్తుంది.
హాయ్.
ఇక చూడండి
ఇదిగోండి పూలు పూసినాయి. మొత్తాన్ని కలిపి నన్ను ఈ బారుకు ఒకసారి అక్కడ దాకా పో, చివరి దాకా పోతుంది. అటు అటు నన్ను తీసుకుంటా పో బారుకి అంటున్నా.
ఇటా
నన్ను చెట్లని కలుపుకుంటా అక్కడ దాకే, ఆ చీరలు అడ్డం అక్కడ దాకా. ఇటు చాలు, ఇటు చాలు, అదొద్దు. ఆ ముందు చెట్టు వద్దు, ఇటు.
చూడండి ఎలా ఉన్నాయో.
చాలు ఇంకా
అమ్మమ్మ కుక్క కనపడుతుంది. ఆఫ్ చేసినా?
వద్దు వద్దు వద్దు. ఇగో
అమ్మమ్మ కుక్క కనపడుతుంది.
ఆ పూలు నేను పట్టుకోవటం కోసం అట్లా తీసాను. పర్వాలా, బాగానే తీసావు.
నేను తల పెట్టుకుంటా.
పెట్టుకో, అందుకే ఇచ్చింది.
ఇంకా రకరకాల అయితే ఇంకా తల పెట్టుకునేదాన్ని రకరకాల. నేనైతే
మందు కొట్టాడు తాతయ్య ఇవాళ. అది ఇవన్నీ మందు కొట్టాడు ఇందాక.
ఎందుకు?
తెగులుంటే పోయిద్దని నేల మందు కొట్టాడు.
నీలమ్మ ఉందా? ఈ చాలా పెద్దగా అయితే కదమ్మా. మురి చెట్టు, మొట్ట చెట్టు, మొట్ట చెట్టు. ఇవి కూడా పెరుగుతాయి.
బాగా పోషణ చేయటాన అన్నీ బాగా వచ్చినాయి పూలు. కొయ్యవాక, అవి కొయ్యవాక అంటే అరుసుద్ది. మందు కొట్టుండేలే, వద్దులే వాళ్ళ. కొయ్యద్దు, చేతికి అయిద్ది మందు.
ఇప్పుడేనా కొట్టింది?
ఇప్పుడే తాతయ్య కొట్టి వెళ్ళాడు, కాసేపు అయింది.
వీటికి చీకటి పడ్డ కొట్టిందా తాత? మమ్మ, వీటికి కొట్టాడేంటి?
అన్నిటికీ, అక్కడ చెట్లకి వీటికి కూడా. పురుగు పడిందంటేను.
వేరే సౌండ్.
వస్తున్నా, వస్తున్నా.
సౌండ్ వస్తుందా? మాకు సౌండ్ వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తారా? ఊరొద్దని వేరే వాళ్ళు ఊరికి పోతారా? ఆడ ముళ్ళు చెట్లు ఉంటుందా? ఆడ కూడా పురుగులు శబ్దం చేస్తుంటాయి. నాకేమో చెవులు అస్సలకి చెవులు నొప్పి పుడతాయి నాకు. అందుకని పెదమ్మ ఇంట్లో పక్కన ఉంటుంది. నాకు కనపడుతుంది.
ఇవి.